నమస్తే, Jayaho Success Mantra కార్యక్రమానికి స్వాగతం. స్కూల్లో విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి, మరి వారికి అర్థమయ్యే విధంగా టీచర్లు ఏ విధంగా వారికి విద్యాబోధన చేయాలి, మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర ఏంటి, మరి వీటన్నిటి గురించి వివరంగా మనతో చెప్పడానికి ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విద్యావేత్త డాక్టర్ ఆదూరి రామకృష్ణ గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందామా? నమస్తే సార్. పిల్లలు ఎవరైనా సరే సరైన పాఠశాలలో చదువుతున్నారా లేదా అనేది ఎలా తెలుస్తుంది?
చాలా సిగ్నిఫికెంట్ క్వశ్చన్ అండి. ఎక్కువ మంది తల్లిదండ్రులు తమ పిల్లలు చదివే పాఠశాలను నిర్ణయించుకోవటానికి కొన్ని బయట విషయాలు చూడగలుగుతారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉంది, లేకపోతే కొన్ని ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, కరికులం ఎట్లా ఉందని చూస్తారు. అయితే అక్కడ కరికులం ట్రాన్సాక్షన్ యాక్చువల్ క్లాస్ రూమ్లో ఏం జరుగుతుందో ఎక్కువ మంది పేరెంట్స్కి తెలియదు. అయితే మంచి స్కూల్ ఎటువంటి స్కూల్ అంటే పిల్లల్ని సెల్ఫ్ లెర్నర్స్గా తయారు చేయాలి.
సార్, పిల్లల్లో ఉండే భాషా నైపుణ్యం గురించి ఎలా పెంపొందించాలి అనేది కొంచెం వివరంగా చెప్తారా?
ఎక్కువ కేసుల్లో మనం ఏం చేస్తున్నాం, భాష అనేసరికి కంటెంట్ మీద వెళ్తున్నాం. అంటే ఎన్ని పద్యాలు నేర్చుకున్నారు, ఎన్ని ప్రోజ్ లెసన్స్ నేర్చుకున్నారు, లేకపోతే ఇట్లా చూడటం అన్నది అంత ముఖ్యమైనది కాదు. అయితే భాషా నైపుణ్యాలు ఏ భాష అయినప్పటికీ కూడా, అది ఇంగ్లీష్ అయినా హిందీ అయినా తెలుగు అయినప్పటికీ కూడా భాషా నైపుణ్యాలు పెంపొందించడం అంటే వాళ్ళు విని అర్థం చేసుకోగలుగుతున్నారా, లేకపోతే మాట్లాడగలుగుతున్నారా, వ్రాయగలుగుతున్నారా, చదివి అర్థం చేసుకోగలుగుతున్నారా. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒక స్టోరీ బిల్డ్ చేయగలుగుతున్నారా, ఒక పోమ్ను ఓన్గా రాయగలుగుతున్నారా, ఒక లెటర్ ఓన్గా ఇవన్నీ కూడా మనం ఈ నెరేటివ్స్ అండ్ డిస్కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అది పిల్లల్ని ఎంతవరకు మనం సృజనాత్మకత వైపు మనం తీసుకెళ్ళగలుగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే భాష నేర్చుకున్న తర్వాత భాష ఉపయోగించి పిల్లలు ఏమి ప్రొడ్యూస్ చేస్తున్నారు అనేది ముఖ్యం అన్నమాట.
సార్, మ్యాథమెటిక్స్ నేర్చుకోవడం ఎలా, అదేవిధంగా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అంటారు కదా, అవి ఎలా తెలుస్తుంది? అదేవిధంగా కొంతమంది పిల్లలకి మ్యాథమెటిక్స్ అంటే చాలా భయంగా కూడా ఉంటుంది.
ఓకే,
సో వాళ్ళలో ఆ భయాన్ని ఎలా పోగొట్టాలి?
నేను గమనించింది ఏమిటంటే ఎక్కువ పాఠశాలల్లో పిల్లలు మ్యాథమెటిక్స్ నేర్చుకుంటాం అంటే టీచర్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ బోర్డు మీద చేస్తుంటారు సమ్స్ అన్నీ కూడా అన్నమాట. టీచర్ చేసినటువంటి లెక్కలు ఏదైతే ఉందో వాళ్ళు కాపీ చేసుకుంటాం అన్నది అది అంత ఉపయోగపడేది కాదు. పిల్లల్లో సెల్ఫ్ ఎస్టీమ్ బిల్డ్ కాదు. ఈ సమ్ నేను చేశాను అన్న ఫీలింగ్ వాళ్ళకి రాదు. అందుకని ఎక్సర్సైజ్ అంటే అభ్యాసం కదా. ఎవరికి అభ్యాసం కావాలి అంటే పిల్లలకి కావాలి. అందుకని ఎక్సర్సైజ్ ఎప్పుడూ కూడా టీచర్స్ ముట్టుకోకూడదు. పిల్లలకి ఆ అవకాశం ఇవ్వాలి, వాళ్ళు క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. అంటే వాళ్ళకి భావనలు చెప్పాలి, కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి, కొన్ని సెమీ సాల్వ్డ్ ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి. కానీ ఎక్సర్సైజ్ మాత్రం పిల్లలు సొంతంగా చేసినప్పుడు వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, ఈ సమ్ నేను చేయగలిగాను కదా.
రేపు పోటీ పరీక్షల్లో ఎటువంటి సమ్ ఇచ్చినా నేను చేయగలుగుతానన్న వాళ్ళకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుందన్నమాట. ఈ రోజున ప్రతి వాళ్ళకి తెలుసు, ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ గనక బాగా వచ్చినట్టయితే పాఠశాల స్థాయిలో they can rule the world.
Sir, science టీచింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సైన్స్ విషయంలో మనం ఫ్యాక్ట్స్ అని ఏవైతే అంటుంటామో, మనం వాస్తవాలు, సత్యాలు అనేటువంటివి అవి మారుతుంటాయి. సైన్స్ అనేటువంటిది ఒక డైనామిక్ సబ్జెక్ట్ అనమాట. అయితే ఈ మారుతున్నప్పుడు మనం ఎలా ఏం చెప్తాం, ఎలా ఇన్వెస్టిగేట్ చేసి ఇది సత్యం అని నాకు తెలిసింది అని చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ నేర్పించాలి, ఒక ఎక్స్పెరిమెంట్ నేర్పించాలి. ఆ ఎక్స్పెరిమెంట్ నుంచి మనకు అనుమితి అంటే ఒక ఇన్ఫరెన్స్ ఏం డ్రా చేయాలి, ఒక కంక్లూజన్ డ్రా చేయాలి, ఇది ఇంపార్టెంట్ అనమాట. అందుకని పిల్లలకు వీలైనంత వరకు వాళ్ళు ఒక ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్గా, ఒక అప్లికేషన్ ఓరియంటెడ్గా నేర్పాలి. సైన్స్ విషయంలో మనం ఎంతవరకు ప్రశ్నలు సమాధానాలు రాశారన్న దానికి అర్థం లేదనమాట. సైన్స్కి అప్లికేషన్ ముఖ్యం. అందుకని చెప్పి ఒక నేర్చుకున్నటువంటి ప్రిన్సిపల్ ఏదైతే ఉందో ఇది మనం ఎక్కడ ఉపయోగిస్తున్నాం, అది అక్కడ ఎలా ఉపయోగిస్తున్నాం, ఏ సూత్రాన్ని ఉపయోగిస్తున్నాం అని చెప్పి పిల్లలు తెలుసుకోగలిగినట్టయితే ఆ అప్లికేషను లేదా ఒక కొత్త పరిస్థితుల్లో వాళ్ళకి ఎనలైజ్ చేసుకుని ఇక్కడ నేను ఏ సూత్రాన్ని వాడగలుగుతున్నా, ఎనలైజింగ్ ఇంపార్టెంట్. తర్వాత వాళ్ళకి నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇవాల్యుయేటింగ్, అంటే ఇది బెటరా అది బెటరా, లేకపోతే రెండిటి గురించి పూర్తిగా కనుక తెలుసున్నట్టయితే మనం ఇక్కడ ఏది మనము ఎన్నుకోవాలో తెలుస్తుంది అనమాట. అల్టిమేట్గా ఏమిటంటే ఏదైనా వాళ్ళు ఒక విషయాన్ని, ఇప్పుడు సైన్స్ ఫెయిర్స్, సైన్స్ ఎగ్జిబిషన్స్ అంటుంటాం. సైన్స్ ఎగ్జిబిషన్స్లో ఇది వరకు చేసినటువంటి ప్రయోగాన్ని పిల్లలు మళ్ళీ చేస్తారు. కానీ సైన్స్ ఫెయిర్ విషయంలో పిల్లలకు వచ్చినటువంటి ఒక అవకాశాన్ని వాళ్ళు టెస్ట్ చేసి ఒక కొత్త విషయాన్ని వాళ్ళు అక్కడ డెమాన్స్ట్రేట్ చేస్తారు. అందుకని పిల్లలకి సైన్స్ విషయంలో ఏదైనా వాళ్ళు సృష్టించడానికి, సృజనాత్మకతకి, ఒక ప్రయోగం కొత్తగా చేయటం కోసం, ఇది ఒక ప్రోటోటైప్ డెవలప్ చేయటం కోసం మనం అలవాటు చేయాలి. అండ్ సైన్స్ అన్నది ఎక్కువ ప్రయోగాల ఆధారితంగా ఉండాలి.
సార్, అదేవిధంగా ఇప్పుడు సోషల్ సబ్జెక్ట్కి వచ్చామనుకోండి, అందులో చరిత్ర ఉంటుంది, క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం. అదేవిధంగా మనకి అప్పుడే స్టార్ట్ అవుతుంది పార్లమెంటు, అసెంబ్లీ, ఎంతమంది సీట్లు ఉన్నాయి, ఎన్ని మెంబర్స్ ఉంటారు. ఇది చాలా టఫ్గా అనిపిస్తుంది, అంతే కొంచెం గందరగోళంగా ఉన్నట్లు అనిపిస్తుంది. సో అది ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి లేదా చెప్పేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది, పిల్లలకి ఎంతవరకు అర్థమవుతుంది, ఇది ఏ విధంగా తెలుస్తుంది మనకి?
సోషల్ స్టడీస్లో మనం ఏది చదివినప్పటికీ కూడా మనం వాతావరణం చుట్టూ ఎట్లా ఉందని జియోగ్రఫీలో చదువుతుంటాం, లేదా ఒక డినాస్టీస్ గురించి మనం చరిత్రలో చదువుతుంటాం, అంటే వేరే వేరే రాజులు ఎట్లా పరిపాలించారన్నది సివిక్స్ చదువుతుంటాయి. ఏది చదివినప్పటికీ కూడా సోషల్ స్టడీస్లో ఇక ఇంపార్టెంట్ ఏంటంటే సోర్స్ బేస్డ్ అనాలిసిస్. అంటే ఇప్పుడు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్లో రెండు పార్ట్ల కింద మనం తీసుకున్నట్టయితే కొన్ని ఫ్యాక్ట్స్ ఉంటాయి, అంటే వాస్తవాలు, అవి ఎవరూ మార్చలేరు. కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, అంటే ఒక చరిత్ర మీద ఒక చరిత్రకారుడు యొక్క అభిప్రాయం సోషల్ స్టడీస్లో చదువుతుంటాం మనం. అందుకని పిల్లలు సోషల్ స్టడీస్ నేర్చుకుంటున్నప్పుడు వాస్తవాల వరకు వాళ్ళు ఏం విభేదించరు. కానీ అక్కడ ఎప్పుడైతే అభిప్రాయాలు వచ్చాయో ఆ అభిప్రాయాలను వాళ్ళు వెలువరించేటప్పుడు వాళ్ళు భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. అందుకని చెప్పి సోషల్ స్టడీస్ టీచర్సు ఏ చరిత్రకారుడు రాసినటువంటి మనం అక్కడ చదువుతున్నామో చూసుకుని పిల్లలు అభిప్రాయాలు ఉన్న చోట విభిన్న అభిప్రాయాలు వెలువరిచినప్పుడు మనం పాఠశాలల్లో నాయకులను తయారు చేస్తున్నాం అన్నమాట. తర్వాత కొంచెం స్కెఫోల్డింగ్ చేయాల్సి వస్తుంది, అంటే పిల్లల్ని సపోర్ట్ చేయాల్సి వస్తుంది. వాళ్ళకి ఓన్గా అభిప్రాయాలు ఏర్పడేంత వరకు టీచర్లు వాళ్ళకి ఒక స్కెఫోల్డింగ్ అంటుంటాం అనమాట, ఇది చేయవలసి ఉంటుంది. అండ్ సోషల్ స్టడీస్లో చాలామంది అనుకుంటారు ఇది మెమరైజ్ చేసే సబ్జెక్ట్ కదా అనుకుంటారు. మెమరైజ్ చేసే సబ్జెక్టు తక్కువ, కొన్ని కొన్ని గుర్తుంచుకోవాలి, డేట్స్ గుర్తుంచుకోవాలి, కొన్ని ఈవెంట్స్ గుర్తుంచుకోవాలి. అంతకు మించింది ఏమిటంటే ఇక్కడ వ్యూస్ ఇంపార్టెంట్. అంటే ఒక విషయం మీద వాళ్ళ ఏ రకమైనటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నారు, అది ఒక సాంఘికంగా ఒక ఈవెంట్ ఏదైనా అవ్వచ్చు, ఒక మతం కావచ్చు, ఒక సాంప్రదాయం కావచ్చు, వీటి మీద కూడా పిల్లలు ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకునేటట్టుగా చేయవలసినటువంటి బాధ్యత టీచర్కు ఉంది.